Professor of Punjab University, a Public Administration Meta and Raisin Public Policy in a Contemporary Perspective. Political will was crucial for effective leadership and achieving meaningful progress. Without a strong commitment from leaders to drive and support necessary reforms and policies, even well-designed plans could falter. There is a need for leaders to not only articulate visions but also to have the determination and resolve to translate that, those visions into action. So we are extremely committed to take to translate Honourable CN's Janal vision into action. We are all committed for that. And I plead you and expect you to extend your best efforts uh, for this administration. ఇందాక స సత్యప్రసాద్ గారు చెప్పినట్టుగా ఎనీ ఫాల్ట్స్ ఫ్రమ్ ఆట్ సైడ్ వీ వాంట్ వి కమిటెడ్ టు పీపుల్ వీ కాంట్ బ్రింగ్ అన్ అకౌంటబుల్ గవర్నెన్స్ సో మాలో కానీ మా మంత్రి వర్గ మా క్యాబినెట్లో కూడా ఏమైనా తప్పులు కానీ ఉండుంటాయి మా ఎమ్మెల్యేస్లో కానీ ప్లీజ్ బ్రింగ్ ఇట్ అవర్ నోటీస్ వీ వాంట్ సేఫ్ గాడ్ యువర్ సెల్ఫ్ రెస్పెక్ట్ వీ వాంట్ సేఫ్ గాడ్ యువర్ ఇంటిగ్రిటీ మీ అడ్మినిస్ట్రేటివ్ ఈ ప్రాసెస్లో మా వల్ల మీకు ఒక అడుగు ముందు పడాలి తప్ప ఒక అడుగు వెనక్కి వేయకూడదు ఇబ్బంది పడకూడదు అలాంటి తప్పు లేదని అంటే మా తరఫు నుంచి దయచేసి తెలియజేయండి విల్ కరెక్ట్ ఆర్సల్స్ అండ్ ఆల్సో వీ ఎక్స్పెక్ట్ యూ టు బ్రింగ్ అవుట్ యువర్ బెస్ట్ ది స్టేట్ హ్యాస్ గాన్ బ్యాక్ బై ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆల్మోస్ట్ డికెట్ బ్యాక్ స్టేట్ బైఫర్కేషన్ నుంచి కూడా ఈ రోజు దాకా మేము నలుగుతానే ఉన్నాం అండ్ దిస్ స్టేట్స్ డెవలప్మెంట్ ఈస్ వెరీ ఎసెన్షియల్ ఫర్ ద ఇంటిగ్రిటీ ఆఫ్ దిస్ నేషన్ ఎందుకంటే ఇక్కడ కనుక ఏమాత్రం కొంచెం రాజ సామాజిక రాజకీయ గొడవలు ఉంటే సార్ రాజకీయ ఒక దేశ సమగ్రత కూడా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటాయి ఎందుకంటే చాలా బాధల్లో ఉన్నాం ట్వంటీ ఇయర్స్ వీ రియలీ సఫర్డ్ పోస్ట్ బైఫకేషన్ అందరం అవమానాలు పడ్డాం ఇబ్బందులు పడ్డం స్టేట్ దాటి మళ్ళీ వచ్చాం వచ్చిన తర్వాత కింద మీద పడి ఒక గవర్నమెంట్స్ ఏర్పడితే మళ్ళీ కాదు ఇంకో గవర్నమెంట్ వచ్చి ోడర్లోకి రావాలంటే కూడా మమ్మల్ని ఎలా చేయని పరిస్థితులు ఇవన్నీ తట్టుకొని దాటుకొని నిలబడవచ్చు సో వి ఆర్ వెరీ వెరీ కమిటెడ్ గివ్ అ బ్రైట్ ఫ్యూచర్ ఫర్ ది స్టేట్ ఆల్ ఆఫ్ ప్రతి పొలిటికల్ లీడర్ దింక్ ఆఫ్ డెమోక్రఫిక్ డెమోగ్రాఫిక్ డివిడెండ్ సో యువతలో మనకు శక్తి ఉందనుకున్నా కానీ యువతని ఎంత బలంగా దిశానిర్దేశం చేయాలనేది ఆనరబుల్ సీఎం గారు మేము మాట్లాడుకున్నప్పుడు ఈ స్కిల్ సెన్సెస్ ఒకటి చాలా అసెన్షియల్ అని సో వి వాంట్ షిట్ బి ఏ పార్ట్ ఆఫ్ ఇట్ ఆ స్కిల్ సెన్సెస్ సంబంధించి మీ సలహాలు సూచనలు చాలా చాలా అవసరం